హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ వీణ. ఈరోజు రొయ్యలు తీసుకున్నామండి. ఆ రొయ్యలు వండాను, ఎలా చేశానో చూపిస్తాను. ఆ రొయ్యలు క్లీన్ చేయడమే పెద్ద ప్రాసెస్. అందులో బ్లాక్ కలర్లో ఉంటుంది చూడండి మధ్యలో, అది కూడా తీయాలని ఓపికగా తీస్తారు మా హస్బెండ్. చూడండి దానికి ఎంత టైం పడుతుందో. అయితే వాటిని మామూలు నీళ్ళతో ఫస్ట్ ఇలా కడిగారు, నీట్గా వైట్గా చక్కగా క్లీన్గా కడుగుతారండి ఈయన. ఫస్ట్ వాటర్లో రెండు మూడు సార్లు కడగాలి. రెండు మూడు సార్లు నీట్గా క్లియర్ కడిగిన తర్వాత దానిలో ఉప్పు పసుపు వేసి బాగా కలిపి కడగాలి ఒకసారి. ఈ కడగటం ప్రాసెసే చాలా ఉంటుంది. ఉప్పు పసుపు వేసాడు కదా, దానిలో నీట్గా కలిపి అలాగా వాటర్ పోసేసి కడిగేసి నీళ్లు గట్టిగా వంచేసి పిండేసి చక్కగా పక్కన పెట్టుకోవాలి ఈ రొయ్యల్ని. ఇప్పుడు క్లీన్ అయినట్టు అనమాట ఉప్పు పసుపు వేసాక. వాటిల్లో తర్వాత వీటికి కావాల్సినవి కొత్తిమీర, కరివేపాకు, ఒక నిమ్మకాయ, మూడు టమాటాలు. ఆ మూడు టమాటాలు ఫస్ట్ ఒక మిక్సీ, చిన్న మిక్సీ జార్లో వేసుకున్నాము. తర్వాత ఒక ఐదు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర ఈ మిక్సీలో వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా, అంటే మిక్సీ పడటానికి ఒక ఐదు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనాకు ఈ మిక్సీలో. ఇదేమో మూడు టమాటాలు ఈ మిక్సీలో వేసుకున్నా. రెండు టమాటాలు తాలింపులో ఫస్ట్ వేయించడానికి కోసి పెట్టుకున్నా, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసింది, ఇది టమాటా మిక్సీ వేసింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రొయ్యలు అనమాట ఇవి. దీనిలో ధనియా పొడి, తర్వాత గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం, తర్వాత చెక్క లవంగాలు, పలావాకు, కసూరి మేది, జీలకర్ర పొడి అన్నీ పెట్టుకున్నానండి మసాలా. దీనిలో నిమ్మకాయలు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు పెట్టుకున్నాను, పచ్చిమిర్చి కోసి. ఓ పక్క టమాటా మిక్సీ వేసుకున్నది, ఉల్లిపాయ మిక్సీ వేసుకున్నది పెట్టుకున్నాను. అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ వెలిగించాలి. ఎందుకంటే మనకి మధ్యలో ఏది ఇబ్బంది పడకుండా సరిపడా నూనె పోసుకుని, నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి దీనికి. అయితే కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసి ఎక్కువ వేయించకూడదు, ఎందుకంటే గట్టిగా అయిపోతాయి మరీ ఎక్కువ వేస్తే. కొంచెం కొంచెం అవి గట్టిపడే వరకు వేయించుకుని అవి తీసి మళ్ళీ పక్కన పెట్టుకోవాలి స్ట్రైనర్తో.
ఇప్పుడు అదే నూనెలో ఉల్లి జీడిపప్పు వేసేసుకున్నాను ఫస్ట్. తర్వాత అది కొంచెం వేగాక ఉల్లిపాయ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకున్నాను. కరివేపాకు వేసుకుని ఇవి కాస్త ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఫస్ట్ చేసాము, ఆ ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత పసుపు కొంచెం వేసి కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మూత పెట్టుకుంటే మగ్గుతుంది. ఆ తర్వాత టమాటా మూడు టమాటాలు వేసాను కదా, పులుపు కోసం వేసానండి టమాటాలు. ఆ మూడు వేసుకున్న తర్వాత అల్లం పేస్టు వేసి బాగా పచ్చి టమాటా పచ్చివాసన, అల్లం పేస్ట్ పచ్చివాసన పోవాలి. ఆ తర్వాత ధనియాల పొడి, తర్వాత జీలకర్ర పొడి, తర్వాత కారం, సరిపడా ఉప్పు వేసుకుని ఈ మసాలాలన్నీ బాగా వేగాలి. బాగా వేపుకోవాలి. ఒక కనీసం ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ వరకు మీడియం టు లో మార్చుకుంటూ స్టవ్ హై మంట మాత్రం పెట్టకూడదు, మాడిపోద్ది. అయితే స్టార్టింగ్లో వేయాల్సింది నేను ఇవి మర్చిపోయాను. అందుకే నూనె పోసి దానిలో చెక్క, లవంగాలు, పలావాకు మళ్ళీ విడిగా వేసాను అనమాట. దీనిలో కలుపుకున్నాను. యాక్చువల్గా నూనె కాగినప్పుడే వేయాలి. తర్వాత మసాలాలు బాగా వేగాక రొయ్యలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా కలిసేలా కలపాలి. అవి అవి బాగా మిక్స్ అయ్యే మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఫస్ట్ రొయ్యలన్నీ మసాలాకు పట్టాలి రొయ్యలకి. అలా పట్టిన తర్వాత దానిలో సరిపడా నీళ్ళు, అంటే రొయ్యలు మనకి కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, ఎంత పొయ్యాలి వాటర్ అనేది తెలుస్తుంది. అది నేనైతే ఒక చెంబున్నర దాకా పోసానండి. చిన్న చెంబు ఉంటుంది కదా, దాంతో చెంబున్నర దాకా పోసాను. తర్వాత లాస్ట్లో గరం మసాలా లాస్ట్ అనమాట అది. ఓకే, అసలు దీనిలో బాగా టేస్ట్ తెచ్చేది ఏంటంటే కసూరి మేది. ఇది కంపల్సరీ, ఈ కసూరి మేది కంపల్సరీ ఉండాలి. ఇది వేస్తాం అంటే గరం మసాలాతో పాటు ఇది కూడా వేసేసాను. వేసేసి బాగా కలుపుకోవాలి, కూర చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర. కొత్తిమీర చల్లేసుకోవాలి. కొత్తిమీర కొత్తిమీర చల్లేసుకుని ఇంకా మూత పెట్టేసి నూనె తేలే వరకు ఉంచాలండి. కొంచెం సిమ్లో పెట్టుకుని నూనె తేలే వరకు ఉంచి లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ పిండుకుంటే అద్భుతంగా రుచిగా రొయ్యల కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఓకే, ఇదే నేను చేసిన ఇవాళ నేను చేసిన రొయ్యల కూర. Thank you.